హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక నవంబర్ మూడు నుంచి కాలేజీలు బంద్, విద్యార్థులకు అలర్ట్ అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక breaking news అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక తెలంగాణ రాష్ట్రంలోనే ప్రైవేటు ఇంజనీరింగు మరియు వృత్తి విద్యా కళాశాలల్లో మరోసారి ఆందోళన వాతావరణం నెలకొంది. ఫీజు రీయింబర్స్మెంటు బకాయిల చెల్లింపుల్లో ప్రభుత్వం నిర్లక్ష్యం ప్రదర్శిస్తున్నట్లుగా ప్రైవేటు కళాశాలల సమైక్య ఆరోపిస్తూ నవంబర్ మూడు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా విద్యా సంస్థలను మూసివేయాలని నిర్ణయించింది. హామీ ఇచ్చి మాయం అయిన ప్రభుత్వం అంటున్నారు. కొన్ని వారాల క్రితం సెప్టెంబర్ పదిహేనో తారీఖున జరిగిన బంద్కు పిలుపునిచ్చినప్పుడు ప్రభుత్వం యాజమాన్యాలను చర్చలకు ఆహ్వానించింది. ఆ సమయంలో రెండు విడతల్లో ఆరు వందల కోట్లు చెల్లిస్తామని, మొదటి విడతను తక్షణమే, మిగిలిన మొత్తాన్ని దీపావళి నాటికి విడుదల చేస్తామని హామీ ఇచ్చింది. ఈ హామీ వల్ల తాత్కాలికంగా ఆందోళన తగ్గినప్పటికీ ఇంకా బకాయిలు చెల్లించకపోవడంతో యాజమాన్యాల్లో తీవ్ర అసంతృప్తి కొనసాగుతుంది. ఇక ప్రభుత్వ చెల్లింపుల్లో ఆలస్యం వల్ల ప్రైవేటు కళాశాలలు ఆర్థిక ఒత్తిడిని ఎదుర్కొంటున్నాయి. సిబ్బందికి జీతాలు చెల్లించటం, విద్యార్థులకు కనీస సౌకర్యాలు అందించటం ఇబ్బందిగా మారింది అని యాజమాన్యాలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక బంద్కు సిద్ధమవుతున్న యాజమాన్యాలు. గతంలో ఇంజనీరింగ్ కళాశాలలు మాత్రమే ఆందోళనలో పాల్గొన్నారు. కానీ ఈసారి ఇతర వృత్తి విద్యా కళాశాలలు కూడా బంద్లో చేరాలని నిర్ణయించాయి. నవంబర్ ఒకటిన వివిధ రాజకీయ పార్టీ నాయకులతో సమావేశం కానున్న యాజమాన్యాలు నవంబర్ మూడో తారీఖున బకాయిలు చెల్లించకపోతే రాష్ట్ర వ్యాప్తంగా నిరవధిక బంద్ ప్రారంభిస్తామని హెచ్చరించారు. వీరి ప్రకారం ఫీజు రీయింబర్స్మెంట్ పథకంపై ప్రభుత్వం చూపిస్తున్న నిర్లక్ష్యం కొనసాగితే విద్యార్థుల విద్యాభ్యాసం దెబ్బతింటుందని, కళాశాలల మనుగడ ప్రమాదంలో పడుతుందని చెబుతున్నారు. విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో ఉంచి ప్రభుత్వం తక్షణమే హామీ ప్రకారం బకాయిలను విడుదల చేయాలని వారు డిమాండ్ చేస్తున్నారు.